Hello అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే చిల్లపల్లిస్ వీవర్లీకి అయితే విజిట్కి వచ్చేసామండి. చిల్లపల్లిస్ వీవర్లీలో ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయండి. అప్ టు 50% వరకు కూడా ప్యూర్ పట్టు శారీస్ మీద కూడా మనకి డిస్కౌంట్ అయితే ఉందండి. ఆషాఢం ఆఫర్స్లో మనకి 20%, 30%, 40%, 50% అలా రకరకాలుగా మనకి పర్సంటేజ్ ఇస్తూ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. ఆషాఢం కోసం మనం చాలా వైడ్ రేంజ్లో పట్టు శారీస్ చూడొచ్చు అన్నమాట. 50% డిస్కౌంట్లో మనకి 10,000 రూపాయలకే 5 పట్టు చీరలండి. నమ్ముతారా ఎంత బాగున్నాయో. మనం వీడియో ఎక్కడో కూడా మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే అన్ని మోడల్స్ మ్యాక్సిమం చూపించారండి. చాలా బాగున్నాయి. మీరు పెద్ద పట్టు చీరలు కావాలనుకుంటే తప్పకుండా చిల్లపల్లిస్ వీవర్లీని ఒకసారి అయితే విజిట్ చేసేయచ్చండి. పెళ్లి కొడుకుకి కావలసిన పట్టు పంచలు కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయండి. మంచి క్వాలిటీ అలాగే మంచి రేంజ్లో కూడా ఉన్నాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Chillapalli Weaverly, the waves of hand woven weavings special store కొత్తగా ప్రారంభించాం మనం. శారీస్ అన్నీ లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీసు, స్పెషల్గా తయారు చేయించిన చీరల కోసమే ఇక్కడ విజయవాడ స్టోర్ పెట్టాం, చిల్లపల్లి వీవర్లీ. ఆషాఢ మాసం వచ్చింది, అమ్మలందరికీ ఏదో ఒకటి చేయాలి. మనమేమి రేట్లు తగ్గించడం కానీ డిస్కౌంట్స్ కానీ ఉండవు కదా, దానికోసమని చెప్పి ఆఫర్స్ పెట్టాం. ఇప్పుడు ఈ చీరలు చూసారా, మొత్తం వీవర్స్తోనే మాట్లాడిచ్చాం. ప్రైస్ వచ్చేసి రకరకాల ప్రైస్లు ఉంటాయి. ఇవి ఒకసారి చూడండి, 4600, అది 50% ఆఫర్ ఇస్తున్నారు. అట్లాగే ఇది వచ్చేసి 3000, 3450. అట్లాగా ప్రైసెస్ ఉన్న చీరలు ఏదైనా సరే 5 చీరలు తీసుకుంటే 10,000 రూపీస్కి, అంటే మీకు చీర వచ్చి 2000 రూపీస్ పడుతుంది. ఇటువంటి మంచి మంచి మోడల్స్ చీరలు, స్పెషల్గా ఉన్న డిజైనర్ శారీస్ ఉంటాయి. చీరలు చూడండి ఎంత బాగుంటాయో, ఫీల్ బాగుంటుంది. ఏదో ఇమిటేషన్ చీరలు, ఇమిటేషన్ పట్టు కాదు ఈ చీరలన్నీ కూడా మంచి చీరలు. మనం కొత్తగా స్టోర్ పెట్టామని వీవర్స్తో మాట్లాడిచ్చి మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు వీవర్స్తో మాట్లాడారు. ఇలాగ మనం కొత్తగా స్టోర్ పెట్టుకున్నాము ఆంధ్రప్రదేశ్లో, ఆషాఢ మాసానికి చాలా స్పెషల్గా ఉన్న చీరలు, మంచి మంచి మోడల్స్ తీసుకుంటారా, అమ్మల కోసం ఏదైనా మంచిగా చేయాలి అంటే ఆ వీవర్స్తో మాట్లాడిన తర్వాత ఇలాగా ఈ ఆఫర్ని మనం లాంచ్ చేయడం జరిగింది. మంచి మోడల్స్ వస్తాయి, స్పెషల్గా ఉన్న చీరలు ఉంటాయి, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసిన చీరలు ఉంటాయి. ఇది వచ్చేసేసి జరీ మామూలు జరీ వాడతారు. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మంచిగా ఉంటుంది. స్పెషల్గా ఉన్న చీరలు, కలర్సు, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. వీవర్స్ మాత్రమే ఇచ్చే ధరలు కాబట్టి మంచి ఆఫర్ని వినియోగించుకోండి. 5 శారీస్ తీసుకోవాలి కంపల్సరిగా. ఈ చీరలో ఉన్న ఏవైనా సరే అన్నీ కూడా మంచి మంచి మోడల్స్, స్పెషల్గా తయారు చేయించిన డిజైనర్ శారీస్ ఉంటాయి. వీటి ప్రైసెస్ 3500, 4000 అట్లా రకరకాల ధరలో ఉన్న చీరలు ఉన్నాయి. కానీ ఏదైనా సరే మీరు 5 చీరలు తీసుకుంటే 10,000 రూపాయలు. శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీసే పడుతుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదేదో ఇమిటేషన్ పట్టులాగా ఉంది ఇంకోటిలాగా అనిపించదు. 100% సంపత్ చెప్పిన మాట నమ్ముతారు కదా, తప్పకుండా అమ్మలకి మేము మంచిగా ఇస్తాం. స్పెషల్గా ఉన్న చీరలు ఉంటాయి, చాలా గ్రాండ్గా ఇవ్వాలి, మంచి మంచి మోడల్స్ ఉండాలి, అందరికంటే మనం స్పెషల్గా అనిపించాలి. దేవతలకు వచ్చి మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇటువంటి మోడల్స్, ఈ వెరైటీసు మనము ఆఫర్లో ఇస్తున్నాం. ఇప్పుడు ఆషాఢ మాసం ఆఫర్ నడుస్తోంది. ఆషాఢ మాసం చివరి వరకు పొడిగించడం జరిగింది. ఒక్కసారి మీరు స్టోర్కి రండి. 20% ఉంది, 30% ఉంది, 40% ఉంది, 50% వరకు ఉన్న వెరైటీసు, మోడల్సు ఇలాంటి డిజైనర్స్గా ఉన్నవి ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉన్న స్టోర్కి మీరు రావచ్చు. అట్లాగే పై ఫ్లోర్లో ఇలాంటి వెస్ట్రన్ స్టైల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో డిజైనర్స్గా ఉన్న శారీస్ ఉంటాయి. ఇప్పుడు చూసే వీడియోలో ఇవి ఇందాక చూపించినవన్నీ ఏమో అవి 5 శారీస్ తీసుకుంటే 10,000 రూపీసు. అట్లాగే మన సొంతంగా తయారు చేసుకున్నవి తేజస్విని పట్టు చీరలు అమ్మల కోసం. ఇదిగోండి ఒకసారి మీరు చూడండి, చూపిస్తాను. చీర చూడొచ్చు, మనం ఏం చేస్తామో కూడా మీకు చూపిస్తాం. ఆషాఢ మాసం తర్వాత ఈ ఆఫర్ ఉండదు. ఇదిగోండి ఈ చీర 7999, 30% ఆఫరు. మనం ఈ చీరకి ఇక్కడ కాదు మనం వేసింది, పక్కన స్టిక్కర్ వేసాము. ఆఫర్ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత ఈ స్టిక్కర్ తీసేస్తాం. అంత జెన్యూన్ ఆఫర్ ఇస్తున్నాం. అమ్మలందరూ వినియోగించుకోండి, దేవతలు వచ్చి ఆశీర్వదించండి. మంచి మంచి మోడల్స్లో ఇటువంటి లేటెస్ట్ వెరైటీసు కొత్తగా తయారు చేయించి తెచ్చిన చీరలు ఉన్నాయి. స్పెషల్గా తయారు చేయించిన డిజైనర్ శారీసు, మంచి మోడల్స్లో బ్యూటిఫుల్ వెరైటీసు. ఇందులో రకరకాల ప్రైసులు కూడా ఉన్నాయి. 5,000 రూపాయల దగ్గర నుంచి 8,000, 9,000 రూపీస్ వరకు ఉన్న మోడల్స్లో కూడా స్పెషల్గా తయారు చేయించిన చీరలు అందరికీ తెలుసు. మనం పట్టు చీరలు కంచిలోనే మగ్గాలు పెట్టించి తయారు చేయించిన అద్భుతమైన చీరలు, లైట్ వెయిట్లో స్పెషల్గా తయారు చేయించినవి తేజస్విని పట్టు చీరలు, కంచి పట్టు చీరలు, కంచిలోనే మగ్గాలు పెట్టి తయారు చేయించిన చీరలు, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసి ఈ 8,000, 10,000, 12,000 రూపాయల చీరలన్నిటికీ కూడా మామూలు జరీనే వాడతారు. అట్లాగే ఇవి స్పెషల్ కొంచెం ఫ్యాబ్రిక్ చాలా గ్రాండ్గా వచ్చేది. వీటి ప్రైసెస్ వచ్చేసి 14,000, 15,000, 12,000 నుంచి ప్రారంభమవుతాయి. ఇవి లేటెస్ట్గా ఉన్న మోడల్స్లో స్పెషల్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 13,499, 30% ఆఫరు. మంచిగా వినియోగించుకోండి అమ్మా. చాలా గ్రాండ్గా ఉన్న చీరలు ఉన్నాయి. లేటెస్ట్ మోడల్స్లో స్పెషల్గా తయారు చేస్తున్న కొత్త కొత్త వెరైటీస్. మన స్టోర్ ఇది ఓపెన్ చేస్తే 3 మంత్స్ కదా. ఆషాఢంలో అంటే సహజంగా ఎవరైనా సరే వ్యాపారం అమ్మతో అబద్ధం చెప్పను ఎప్పుడు కూడా, నేను ఉన్నమాట క్లారిటీగా చెప్పేస్తాను. ఎవరైనా సరే ఆషాఢం ఆఫర్ అంటే కొంచెం పాత స్టాక్ కానీ లేకపోతే పోని రంగులు అనేవి ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల. వాళ్ళు ఆషాఢం ఆఫర్లో డిస్కౌంట్లు ఇస్తారు. అసలు మనం స్టోర్ పెట్టే 3 నెలలు, ఇంకా పాతది ఎక్కడ ఉంటుంది? అమ్మకి ఇవ్వాలి. ఆషాఢం అనేది శ్రావణ మాసంలో చీరలు కట్టుకోవడానికి అమ్మలు బాగా ఎక్కువ ఇష్టపడతారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరిగి సంతోషంగా ఉండాలి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దేవతలందరూ కూడాను. వాళ్ళ కోసం మనము మన పట్టు చీరల షాపులో పట్టు చీరలు ఇవ్వాలి, ఆఫర్లో ఇద్దామంటే కంపల్సరీ కాస్ట్ టు కాస్ట్ సేలే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు 30%, 40% అట్లాగ వస్తుంది. మనము ధరలు కూడా చాలా తక్కువ ధరలతోనే చేసాం. కొత్తగా వ్యాపారం ప్రారంభించాము, మంచి క్వాలిటీ ఇవ్వాలి, ధరలతో తక్కువ ఉండాలని చెప్పే ఈ చేసాం. ఇలాగా ఆఫర్ అనేది అమ్మలు వినియోగించుకోండి. ఇవి బెనారస్ ఒరిజినల్ ఖడీ జార్జెట్ ప్యూర్ క్రేప్ మంచి మోడల్స్లో వచ్చినాయి. లేటెస్ట్ వెరైటీస్ స్టాక్ చాలా ఎక్కువగా వచ్చింది, తెప్పించాము ఆఫర్లకు మంచిగా వినియోగించుకోవాలని. ఇవన్నీ కూడా అవే కంప్లీట్గా. ఇవి 40% అట్లాగొస్తాయి. చాలా స్పెషల్గా ఉన్న చీరలు ఉంటాయి ఇలాగా మంచి మంచి మోడల్స్లో కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో చిల్లపల్లి వీవర్లి చేతివేళ్ల కదలిక అలలతో తయారు చేసిన చేనేత చీరల సామ్రాజ్యం ఇది. చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్ ఉంటాయి. లేటెస్ట్ వెరైటీసు, ఫ్యాన్సీ వెరైటీస్లో కూడా మంచి ప్యూరిటీ ఉన్నదే ఉంటుంది. ఇది చూడండి, ఒరిజినల్ టస్సర్ పట్టు 16,899 రూపాయలు. ఇది 40% ఆఫరు విత్ వర్క్తో వస్తుంది. ఇట్లాగా స్పెషల్గా ఉంటాయి. ఇంత గ్రాండ్గా ఉన్న చీరలు ఉంటాయి మన దగ్గర. లేటెస్ట్ మోడల్స్లో కొత్త కొత్త వెరైటీసు స్పెషల్గా ఉన్నవి గ్రాండ్గా ఇవ్వాలి. దేవతలకు మంచి మంచి చీరలు ఉండాలి. మా బంగారు తల్లులు షాప్కి వచ్చి అప్రిషియేట్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి కలర్స్, మీ షాప్ చాలా బాగుంది అని చెప్తున్నారు. షాప్ ఎంత బాగుంటుందో మీరు కూడా అంత మంచిగానే ఆశీర్వదిస్తున్నారు. కేవలం ఆషాఢ మాసం అనేది దేవతలందరికీ కూడా అదొక బట్టలు కొనుక్కోవటానికి ఒక మంచి ఇదండి. తప్పకుండా అందరూ తీసుకుంటూ ఉంటారు. దానికోసం అని చెప్పే ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. స్పెషల్ వైడూర్య పట్టు, పుష్పవల్లి చీరలు అంటారు ఇవి. వైడూర్య పట్టు పుష్పవల్లి శారీస్, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషను, డిజైనర్ శారీసు, చాలా గ్రాండ్గా ఉన్న చీరల్ని లాంచ్ చేసాం. శ్రావణ మాసానికి మొత్తం కూడా అందరూ కంపల్సరిగా ఈ చీరలో దేవతలు ఉంటారు ఈసారి. ఎందుకంటే మనం షాపులకి సప్లై చేసాం ఈ చీరలు. చాలా చీరలు అందరి దగ్గర ఉంటాయి. మన దగ్గర ఏంటంటే మనం సొంతంగా తయారు చేసుకుంటాం కాబట్టి మన దగ్గర ఉంటాయి. వీటికి ఆఫర్ చాలా తక్కువ, ఓన్లీ 20% మాత్రమే ఉంటుంది. ఈ చీర ధరలన్నీ 5,500 రూపాయల దగ్గర నుంచి 6,500 రూపాయల వరకు ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ వస్తూనే ఉంటాయి. స్పెషల్గా పట్టులో వచ్చేసేటప్పటికి ఇది digitals, latest models, 5,950 rupees. స్పెషల్గా ఉంటాయి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. క్లాత్ కూడా చాలా డ్యూరబిలిటీగా ఉంటుంది. పొరపాటున మీరు ఎప్పుడైనా సరే తడి తగిలితే మామూలుగా షాంపూలో ముంచి తీసేసి నీడలో ఆరవేసుకోండి. శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. కంపల్సరీ పట్టు చీర అంటే డ్రై వాష్ చేసుకోవాలి, కానీ ఎప్పుడైనా అంటే ఈ చీరలకి అలాగా చేసుకోవచ్చు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, స్పెషల్గా ఉన్న చీరలు. మన షాపు విజయవాడలో ఏ కన్వెన్షన్ స్వీట్ మ్యాజిక్, బందర్ రోడ్లో స్వీట్ మ్యాజిక్ ఉంటుంది. దానికి పక్క రోడ్లోకి వస్తే ఏ కన్వెన్షన్ కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపానికి ఎదురుగానే Chillapalli Weaverly, the feel the spirit of tradition, ఇలాంటి ట్రెడిషన్గా ఉండేవి వింటేజ్ కలెక్షన్స్, లేటెస్ట్ మోడల్స్లో మనం సొంత మగ్గాల మీద తయారు చేస్తున్న చీరలు ఇవన్నీ కూడా. కంచిలో మగ్గాలు పెట్టించాం, గద్వాల్లో మగ్గాలు పెట్టాం, పొందూరులో మగ్గాలు పెట్టించాం. లేటెస్ట్గా తయారు చేస్తున్న చీరలు స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఏ కన్వెన్షన్ ఎదురుగా మన స్టోర్ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉండే వెరైటీసు, స్పెషల్గా తయారు చేయించిన డిజైనర్ శారీస్ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి స్టోర్కి రండి, ఇటువంటి మంచి మంచి చీరలు తీసుకోవచ్చు. సావిత్రి చెక్స్ అంటారు ఇది. మంచి చింతపిక్క రంగు, ఆ చింతపిక్క రంగుకి రాణి కలర్ మిక్స్ చేసి గడి, చాలా స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ. లేటెస్ట్గా తయారు చేస్తున్న మోడల్స్, స్పెషల్ డిజైనర్ శారీస్ ఉంటాయి. ఆషాఢం ఆఫర్సు 20%, 30%, 40 అప్ టు 50% వరకు ఉన్న చీరలు ఉన్నాయి. స్పెషల్గా ఉన్న మోడల్స్ కోసం Chillapalli Weaverly, the waves of hand woven weavings.